చెప్పయ్యా. బాయ్స్, మేము బాయ్స్ హై స్కూల్లో ఉన్నాం, బద్వేలు గర్ల్స్.
కాదు సార్, సార్ ఇంకొంచెం వెనకాల మధ్యలోకి వచ్చి ఇంకొంచెం ఇవతలకి వచ్చేస్తే కానీ అంతా కవర్ అవుతుంది సార్.
లేదులే, కుదరదు.
సరిపోతుంది.
చూడు
పైకి రా, ఇట్లా నా మోహన్ ఇటుకు రా, ఇటుకు రా, అవుతాను.
చూసుకోండి, కవర్ అవుతున్నారు లేదా.
కొంచెం
కొంచెం వెనక్కి రండి. సురేష్ కొంచెం.
కొంచెం మోహన్ కేయండమ్మా. అది సమస్య ఏమైతుందంటే ఈ ఆర్బీకే సెంటర్లో ఇంతకుముందు కూడా ఇచ్చినట్టుగానే పక్కనే సఫిషియెంట్ గా పెడితే
ఇస్తున్నారు సార్. అంటే ఆర్బీకేఎస్, అంటే ఆర్బీకేఎస్లో ఆల్మోస్ట్ 60% ఇస్తున్నారండి అక్కడ. కొంత ప్రైవేట్
లేదు సార్ అంత. ఎందుకంటే అట్లా ఉంటే గిన బయట తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది? 250 రూపాయలకి అక్కడ దొరుకుద్ది.
రమణారెడ్డి అన్న సైడ్.
గత ప్రభుత్వంలో కూడా అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా రైతన్నలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి యావత్ ఆంధ్ర రాష్ట్రం కూడా ఈరోజు మరి ప్రదర్శనలు, నిరసనలు తెలియజేసుకుంటూ ఆర్డీఓ ఆఫీసుల్లో వినతి పత్రం ఇవ్వాలని చెప్పి పార్టీ నిర్ణయం చేసింది.
260.
ఈ పార్టీ నిర్ణయం మేరకు మరి అనేకమైన ఆంక్షలు ప్రభుత్వం పోలీసుల ద్వారా విధించినటువంటి విషయం ప్రెస్ మిత్రులందరూ కూడా మీరందరూ కూడా చూశారు. అనేక ఇబ్బందులు, అనేక ఆటంకాలు అడుగడుగునా కూడా పోలీస్ యంత్రాంగం మాకు కల్పిస్తూ వస్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమంలో
సంగతి మీ అందరికీ తెలుసు. గతంలో జగన్మోహన్ రెడ్డి సార్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల విషయంలో ఆయన ఎంత చిత్తశుద్ధిగా ఉన్నారంటే ఒక ఆర్బీకేలు నెలకొల్పడమే గాని నెలకొల్పడంలో గాని, అదేవిధంగా విత్తు నుంచి తర్వాత పంటను కొనుగోలు చేసే వరకు ప్రతి విషయంలో కూడా రైతులకు అండదండంగా గత ప్రభుత్వం ఉన్న విషయం మనం అంతా చూస్తాం. అసలు ఎన్నడూ చూడని విధంగా ఈ రోజు రైతులందరూ యూరియా కోసము క్యూ లైన్లు కట్టడము ఇవి గతంలో ఎప్పుడూ లేదు. ఈ ప్రభుత్వం అధికారంకి వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్క రైతులు, పత్తి రైతులు గాని, మిర్చి రైతులు గాని, చీనీ రైతులు గాని, టమాటా, మామిడి ఇలా చెప్పుకుంటే ప్రతి రైతులు కూడా ధరలు లేక ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి చూస్తున్నాం. అసలు రైతన్నలకి ఇన్ని సమస్యలు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అన్నదాతకు 20,000 ఇస్తామన్నారు ఆ స్కీమ్ వాళ్ళ సూపర్ 6 లో కేంద్ర ప్రభుత్వం ఇస్తామన్న 6,000 కాకుండా ఆ పథకానికి అయ్యే 10,713 కోట్లు అయితే ఇంతవరకు వాళ్ళు ఇచ్చింది ఏంటి? 2,300 కోట్లు. అంటే ఒక్కొక్క రైతుకు 5,000 ఇచ్చారు 15 నెలల కాలంలో. ఇలా ప్రతి విషయంలోనూ మోసం దగా రైతులు చేస్తున్న ఈ ప్రభుత్వానికి నిరసనగా ఈ రోజు మేమందరం కూడా ఆర్టీఓ గారికి